Santosham T V, మీ ఆనందాల హరివిల్లు.
భరతమాత ముద్దుబిడ్డ ఛత్రపతి శివాజీ మహారాజ్ వారి జయంతిని పురస్కరించుకొని బొబ్బిలి శ్రీ హనుమాన్ దీక్షా సేవా సమితి మరియు ఆంధ్ర బాడీ బిల్డింగ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జోనల్ బాడీ బిల్డింగ్ ఛాంపియన్ రెండు వేల ఇరవై ఐదు మన్యం జిల్లా పార్వతీపురంకు చెందిన body builder Venkatesh, ticket number యాభై ఏడు, అతను పదిహేను వేల రూపాయల ప్రైజ్ మనీ గెలుచుకోవడం జరిగింది. ఛాంపియన్షిప్ ట్రోఫీని మరియు ప్రైజ్ మనీని బొబ్బిలి శాసనసభ్యులు బేబీ నాయన చేతుల మీదుగా అందుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో బొబ్బిలి పట్టణ ప్రముఖులు, బాడీ బిల్డర్లు, బొబ్బిలి ప్రజానికం భారీ స్థాయిలో పాల్గొన్నారు.
కె విజయ్ కుమార్ రీజాడామ్.
క్లాప్స్ క్లాప్స్ కొట్టండి అందరూ. బాడీ బిల్డింగ్ చేయమనేది ఒక యాగం. నేను ఇందాకలు బట్టి చూస్తున్నాను వాళ్ళని. కనీసం చుక్క నీరు తినడానికి కూ- చుక్క నీరు తాగడానికి కూడా చాలా కష్టపడుతున్నారు. బాడీ బిల్డింగ్ చేయడం అనేది ఒక యాగం. దాన్ని చాలా కష్టపడి తెల్లవారి నుంచి వాళ్ళ కష్టాన్ని నేను చూశాను. అలాంటిది ఎప్పుడు బట్టి ఆ కష్టాలు పడుతున్నారు వాళ్ళు.
అందరూ కూడా అక్కడే ఉండండి. విన్నర్స్ అందరూ అక్కడే ఉండండి, ఫో- ఫోటో ఉంటుంది. The fourth place goes to M Dulshi. బాబు, నువ్వు కిందకు వస్తే సర్టిఫికేట్ పట్టుకొని మళ్ళీ కరెక్ట్ స్పెల్లింగ్ రాస్తాం.
క్లాప్స్ Claps claps. బా.
Srikakulam.
Yeah, I don't believe in destiny.